తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం రంగంపేట సమితి గ్రామంలో రోడ్డుపై మొక్కలు గుబురు గుబురుగా పెరగడంతో పాములు, విష కీటకాలు సంహరిస్తున్నాయని గ్రామస్తులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే రోడ్లో స్కూలు ఒక ఉందని, విషసర్పాలు తిరగడంతో స్కూళ్లలో చదివే విద్యార్థులకు ఏమవుతుందో అని భయంతో ఉంటున్నామని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. అధికారులు ఈ రోడ్డు కోసం ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి రోడ్లను బాగు చేయాలని కోరుతున్నారు.
మనకే వెళ్తానికి లేదు కదా, అందరూ బాగానే ఉన్నారు, మనకే పైన చూసేస్తున్నారు. మాదేమో సమితి కాలనీ, అది ఎస్టీ కాలనీ అంటారండి. ఇది చివరి ఇల్లండి. ఇప్పటికొచ్చి ఎవరో కాలువలు కానీ రోడ్లు కానీ వేయట్లేదండి. ఎంతమందికి అధికారులకి మేము ఫిర్యాదులు చేసినా సరే కానీ మమ్మల్ని ఎవరూ పట్టించుకుంటలేదండి. ఈ బాగా చివరండి, ఒక కరెంట్ లైట్లు లేవండి, వైర్లు పడిపోయినాయండి. ఇవన్నీ చూస్తుంటుంటే మాకు రాత్రులు పగటాలు మేమే అలాగా బాధపడి చూస్తున్నాం కానండి, ఎవరు ఇలా అధికారులు మమ్మల్ని పట్టించుకుంటలేదండి. మీరు అందరినీ కోరుకుంటాం. మరి అధికారులకు మరి ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసామండి. అలా నడితే కూడా మాకు ఏమి దారి తన్ని లేదండి. మీరే మరి ఇదిగో ఇక్కడే స్కూల్ బడి కూడానండి, ఇదిగో ఇదేనండి మా ఇది మా రోడ్రీనండి. మరి ఈ గ్రామం అంటే ఇంత తుప్పల్లోంచి మేము నడాలంటే చంటి పిల్లలతో ఎలా నడాలండి మేము? మాకు ఎలా చేస్తున్నారండి అధికారులు? మరి మాకు ఉపకారం ఏమున్నదండి? మీరే కొంత మాకు చెయ్యమని మరి అధికారులు అందరూ కలిపి రోడ్డు వేయాలని అడుగుతున్నామండి. ఎప్పటి నుంచో ఇది దగ్గరగా మేము వచ్చి 16 సంవత్సరాలు అవుతుందండి. 16 సంవత్సరాలు పెట్టి బోల్డు అధికారులు వచ్చారు కానీ ఎవరు మాకు రోడ్డు వేయలేదండి. మమ్మల్ని అందరినీ కోరుకునేది మేమేం అడగట్లేదండి. మాకు పిల్లలతో నడలేకపోతున్నాము, రోడ్డు వేయమనే అడుగుతున్నామండి. రోడ్డుని చివరి కరెంటు మాకు చేయమని అధికారులు మేము కోరుతున్నామండి. అధికారులు మరి ఎంతమందిని అడిగినా ఏం చేయట్లేదు. పాములు గట్ట వచ్చేస్తున్నాయండి. స్కూల్కి కూడా ఎలాగ వెళ్ళాలండి. ఈ రోడ్డును ఒకసారి చూడండి మరి మా పరిస్థితి అన్నదే. పాములు పురుగులు పుట్టలు ఎన్నో వచ్చేస్తున్నాయి. మరి ఎలా అంత బాధపడుతున్నామనండి. మాకు రోడ్డు వేయమని అధికారులని అడుగుతున్నామండి.